Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే like చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. టుడే మనం మినీ షాపింగ్ బ్లాగ్. యాక్చువల్గా అయితే లాస్ట్ మంత్ మహి ఒక్కడెళ్ళి డిమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చిండు. ప్రాపర్గా తీసుకురాలేడు, ఇంకా ఇంట్లోకి సరిపోలేవు అవి అన్నట్టు. అందుకనేసి చిల్లీ పౌడరు, ఆయిల్ అవి తీసుకుందామని చెప్పేసి వెళ్ళినాం. మేము ఏమేమి తీసుకున్నామో చూడండి ఇక్కడ.
మా మేడం ఇంటి దగ్గర కారము నూనె కావాలని చెప్పింది. వాటి కోసం ఈ వెతుకుతూనే ఉన్నాం. ఏమేమో దొరుకుతున్నాయి కానీ అవి మాత్రం దొరుకుతలేవు మా మేడంకి. ఇంకా అవి ఎప్పుడు దొరుకుతాయి చూద్దాం. అర్ధ రూపాయి అగ్గిపెట్టకని పోతే ఆస్తులంతా రాసేయమన్నట్టు షాప్ అంతా కొనాలన్నట్టు అయిపోయింది మా పరిస్థితి ఆడ.
ఇక్కడ ఈ బ్రో ఉన్నాడు చూడు, వాళ్ళ వైఫ్కి చెప్తుండు, అవి టమాటాలు ఏమో తీసుకుంటుంటే వచ్చేసి నీకు తెలియదమ్మా నేను తీసుకుంటుండు అని చెప్పేసి అని అన్నాడు గైస్. ఏమంటారు, two hundred percent husband material. మా ఆయన ఉంటాడు ఏం చెప్తాడు తెలుసా, నాకేం తెలియదు అనేసి అంటాడు గైస్. ఇట్లా ఇట్లా ఉండొద్దు గైస్ అబ్బాయిలు. అండ్ ఇవి నిమ్మకాయలు అంట, లెమన్స్ అంట, భలే ఉన్నాయి కదా చూడండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా అంతంత పెద్ద నిమ్మకాయలు. అండ్ ఇక్కడ చూడండి పల్లీలు. అండ్ మేము ఇక్కడ పల్లీలు అన్నీ తొక్కలు తీసి తింటున్నాము. మహి తీసిస్తుండు, నాదేం తప్పులేదు, మహిదే తప్పుంది.
అవునమ్మా, ఆమెది ఏం తప్పు లేదు అస్సలు. పాపం నేను తీసేస్తున్న కొద్దీ పాపం వద్దన్నా తినిపిస్తూనే ఉన్నా, నేను వద్దన్నా తినిపిస్తూనే ఉన్నా. బెల్లం చూస్తే చాలు ఇంకా ఎగురు ఎగిరి పడతా ఉంటుంది. ఏమాల్లో కానీ నన్ను పట్టుకుంది అంటారు నాకు తెలిసి. ఆడికి పోతే చాలు బెల్లం చుట్టూ పల్లీల చుట్టూ అవిటి చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఇంకా మా మేడంకి ఆయిల్ కారం దొరకలేదు. దొరికేదాకా ఇక తీసుకునే ఉన్నాయి, తీసుకుంటూనే ఉంటున్నాను తీసుకుంటున్నాను. ఒక సెక్షన్ అయిపోయింది కదా, ఇంకో సెక్షన్కి పద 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 అంటున్నాను. ఆయిల్ ఉన్న కాడికి పోదామంటే అన్ని ఉన్న కాడికి పోతుంది ఈమె. ఆయిల్ ఆయిల్ కారం తప్పించి అన్ని సెక్షన్లు కవర్ చేస్తుంది మా మేడం. ఒకటి అయిపోతే ఇంకొకటి కావాలి. అక్కడ ఆఫర్ మంచిగా పెట్టారు ఇది తీసుకుందాం, ఇది మంచిగా పెట్టారు ఇది తీసుకుందాం అని అన్నిటి మొత్తం నింపుతుంది మాలంతా.
చూడండి గైస్, అనవసరంగా నా మీద నిందలేస్తుండు. ఇంట్లోకి అవసరం ఉన్నాయి కదా తీసుకుంటారు, అవి దొరకంది నేనేం చేయాలి చెప్పు. అందుకే నేను సింగిల్గా వెళ్ళు అన్నా, లేదు నువ్వు కూడా రా అని చెప్పేసి అని అన్నాడు. ఇవన్నీ ఇంపార్టెంట్ గైస్, ఇంపార్టెంట్ కాకుండా నేను ఏమన్నా తీసుకుంటానా చెప్పండి. నేను ఎంతమంది గుడ్ గర్ల్ని, బంగారు తల్లిని మీ అందరికీ తెలుసు కదా, చెప్పండి ఈయనకు ఒకసారి.
అవును, ఆ బంగారు తల్లి కోసమే ఇక నేను ఐస్ క్రీమ్ తీసుకున్నాడుకు వచ్చింది. పల్లీలు అయిపోయినాయి, ఇప్పుడు ఇక ఐస్ క్రీమ్ మీద పడ్డది. ఈ తి తినుకుంటే ఏమంటుందంటే ఈ ఐస్ క్రీమ్ మంచి లేదు అంటే ఆమె ఉద్దేశం ఏంటంటే ఇంకొక ఐస్ క్రీమ్ తీసుకోవాలి అక్కడ. ఈ ఐస్ క్రీమ్ మంచి లేదు, నాకు నచ్చలేదు, ఈ ఐస్ క్రీమ్ నాకు మంచి లేదు, నాకు నచ్చలేదు, మంచి లేదు. కానీ అప్పటికప్పుడే సగం తినేసింది. మళ్ళీ ఇంకోటి ఇంకోటి కొనియాలన్నట్టు మన ఆమెకు ఆశ. నేను ఇక్కడ సీరియస్గా బిల్ వేయించి అన్నీ వేయించి చేస్తూ ఉంటే మేము ఐస్ క్రీమ్ తింటాం మహి అని చెప్పేసి నా దగ్గరికి వస్తుంది చూడుర్రి. ఇక మేము ఏమేమి కొన్నాం, ఏంది, ఎంత బుక్ పెట్టింది నాకు అన్నది పార్ట్ టూలో చూడుర్రి. మా దగ్గర సంచి కూడా లేకుండే, అక్కడ ఉన్న అక్కనే మీకు సంచి ఇస్తా అని చెప్పేసి బియ్యపు సంచి ఇచ్చింది మాకు. పార్ట్ టూ వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. అప్పటి లోపల ఈ వీడియోకి లైక్ చేయరు, కామెంట్ చేయరు, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే.